ఎవరన్నా ఇస్తానన్నా సరే వద్దనేస్తున్నారు. సో మీకైతే రెగ్యులర్గా ఖర్చులు అయ్యి ఉంటాయి. ఎలాంటివి? ఆ ఫుడ్ తెప్పించడానికి కానీ, ఆ వెహికల్ నడిపించడానికి కానీ, వెహికల్ రిపేర్లు వస్తూ ఉంటాయి, డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి వాటికి ఎలా సపోర్ట్? అంటే మొత్తం మీ మెకానిక్ చేస్తున్న వృత్తి నుంచే మీరు పెట్టేయాల్సి వస్తుందా?
అంటే నేను అప్పుడు వర్క్ చేసేటప్పుడు నాకు అసలు వర్క్లోనే అసలు ఖాళీ ఉండేది కాదు.
ఉమ్.
9 మంది వర్కర్స్ ఉండేవారండి, చాలా బిజీ ఉండేదండి.
ఉమ్హు. ఉమ్హు.
కానీ డబ్బులు కూడా అలాగొచ్చాయి నిజంగా.
ఉమ్. ఉమ్.
ఆ డబ్బుల్లో అంటే ఇంటికి కొంచెం దీనికి కొంచెం పెట్టేవాడిని.
ఆ,
ఆ క్రమంలో పెట్టేవాడిని. తర్వాత తర్వాత మనం నా ఓమ్ని ఉండేది కదా సార్, ఆ ఓమ్ని ప్రాబ్లం అయింది, ఇంజిన్ స్టక్ అయిపోయింది.
అవునండి. ఆ, ఓకే.
అది కూడా పాత బండే కదా నేను కొంటా.
అవునండి. అవును.
తర్వాత కొన్ని రోజులు, 10 రోజులు, మళ్ళా మొదటి రోజులు వచ్చి అంటే వెహికల్ లేకపోతే ఏంటని ఎవరన్నా తెలిసిన వాళ్ళు రవి నాది పంపిస్తానని చాలామంది చాలాసార్లు పంపించారు.
ఆ, వెహికల్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
రోజు పంపించలేరు కదా.
అవునండి.
అప్పుడు ఆ క్రమంలోనే ఆ దేవుడు ఆయన రూపంలో వచ్చి ఇచ్చారో తెలీదు,
ఉమ్.
ఒక వ్యక్తి ఒకరి ద్వారా
ఉమ్.
నాకు నన్ను రమ్మంటున్నారని పిలిచారు.
ఉమ్.
బ్లడ్ బ్యాంక్, బ్లడ్లో కాకినాడ టాప్.
అవునండి. అవునండి. అవును.
ఎందుకంటే ఎవరికైనా సరే బ్లడ్ కావాలంటే టక్ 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 మని అరేంజ్మెంట్ చేసేవారు.
ఉమ్. ఉమ్.
అంటే చాలా పెద్దదండి.
ఉమ్. అవునండి.
ఆయన మేము కరోనాలో కలిసాం.
ఓకే.
ఇలాగా వాళ్ళు కూడా ఇందాక మీరు అన్నారు చూడండి ఫుడ్ పట్టుకెళ్ళారనేసి, అలాగా వాళ్ళు ఎవరో సంథింగ్ ఎవరో చనిపోయిన తర్వాత వాళ్ళ ఫుడ్ మిగిలిపోతే మన వెహికల్ పట్టుకెళ్ళాం.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ వెహికల్ చూసి ఏంటి ఇలా తొయ్యాల్సి వస్తుంది ఏంటి అనేసి అతను చూసేవారు.
ఓకే.
అలా అక్కడ ఇలా వెహికల్ అయిపోయింది కదండి. సరే అయితేనే నేను ఫొటోస్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నారని ఫొటోస్ అని అడిగాను.
ఉమ్. ఉమ్.
రిపేర్ ఏం చేద్దాం అనేసి అన్నారు ఆయన.
ఆ.
అప్పుడు నేను ఒకవేళ రిపేర్ చేస్తున్నారేమో ఎవరో కూడా అని అనుకున్నాను.
ఉమ్.
అప్పుడు ఒక ఆయనకి ఇంత బ్యాక్గ్రౌండ్ ఇలాగా నాకు వెహికల్ పెడుతున్నారని తెలియదు నాకు.
ఆ.
Mother Teresa foundation అంటే చాలామంది చిన్నపిల్లల్ని ఎఫర్ట్ చేసుకుని చదివించడం, వాళ్ళకి జాబ్లు ఇవ్వడం, చాలా చాలా మంచి వ్యక్తి.
Okay. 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 ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఫౌండర్ ఎవరో మదర్ తెరెసా ఫౌండేషన్ praveen chakravarthy గారని
ఓకే. praveen chakravarthy గారు తెలుసండి.
తెలిసిందే. ఓకే ఓకే.
తెలుసండి.
ఆయన వాళ్ళ ఫాదర్ బర్త్డేకి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నారో ఏంటో నాకు తెలీదు.
ఉమ్.
ఆ రోజున చాలా వెహికల్స్ ఇచ్చారు.
ఉమ్.
ఆ నాన్నగారు బర్త్డే పిలిచారు మాకు.
ఉమ్.
ఆయన్ని కూడా ఫౌండేషన్ కదా, ఇలాగా ఆయన కూడా సేవ చేయడాలంటే చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్హు.
అంటే నా కోసం కూడా తెలిసేమో సంథింగ్. ఆయనతో మాట్లాడడం నేను ఫస్ట్ టైం. మాకు కూడా ఇన్విటేషన్ ఇచ్చారు. ఇస్తే వెళ్ళా. వెళ్తే సార్ సార్ ఓకే అండి, మీరు చాలా మందికి చాలా, మేము కూడా అన్నం పెడుతుంటాం, మీ అంత విపరీతంగా మేము పెట్టలేమేమో, కానీ మాకు కలిగినంత ఏదో ఒకటి మీకు చెయ్యాలనుకుని మీకు ఆ వెహికల్లో ఏ వెహికల్ కావాలి ఇలా చెప్పారు. ఆ వెహికల్లో అశోక్ లేలాండ్ కదా, మీకు ఐడియా ఉందండి?
అవును.
అదే అశోక్ లేలాండ్ పట్టుకెళ్ళిపోతున్నారు సార్. అప్పుడు అశోక్ లేలాండ్ ఇచ్చారు సార్. ఏంటి సార్ అంటే, సార్ మా నాన్నగారు బర్త్డే అండి, భోజనం చేస్తే వెళ్ళండి, ఇంకోటి మీకు ఏ వెహికల్ కావాలో అది పట్టుకెళ్ళండి ఇచ్చారు సార్. ఎందుకంటే ఆయనకి నేను చేతులెత్తి దండం పెట్టి, ఎందుకంటే ఆయన ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే మన కరెక్ట్ టైంలో నాకు ఫుడ్ ఎక్కువ వస్తుంది, నేను సఫర్ అయిపోయాను. రోజుకి మనం ప్లేట్లు కడ ఖర్చు పెట్టడంతో దీని ఏళ్ళకి ఆటోకి పెట్టడం నాకు ఒత్తిడి కదా. 500 పెట్టడం వెహికల్కి 200 పెట్టడంతో 100 రూపాయలు పెట్టడంతో వెహికల్ వెళ్ళిపోతుంది కదా, డబ్బులు సేవ్ కదా. అప్పుడు దేవుళ్ళగా ఆ నాన్నగారు బర్త్డే రోజున పిలిచి నాకు ఆ వెహికల్ ఇవ్వడం జరిగింది సార్. ఎందుకంటే ఎప్పటికీ నేను నా లాస్ట్ మినిట్ వరకు ఆ praveen chakravarthy గారిని ఆ నాన్నగారిని కూడా ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే చేసింది ఆయన చాలా నాకు చాలా చాలా ఆనందం మాట అండి. ఎందుకంటే వెహికల్ పెద్ద వెహికల్ అశోక్ లేలాండ్ అంటే ఆ దగ్గర దగ్గర 8 లక్షలు 9 లక్షలు ఉంటుంది సార్. నేను ఎవరో తెలియదు, నాకు ఎలా ఇచ్చారు సార్. కానీ నాకు నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది కరోనాలో యాడ్ అయ్యారు సార్. కరోనాలో వాళ్ళందరూ కూడా నేను చేతులు పెట్టి అన్నం పెట్టాలన్నమాట. కరోనాలో రోజుకి 1400 మందికి అన్నం పెట్టుకోండి సార్. మనకు కరోనా వచ్చింది కదండి, కరోనాలో పెద్ద హాస్పిటల్ దగ్గర ఎక్కువ అయ్యేది. రోజు 1400 అంటే నా డబ్బులు కాదండి, నాది ఒక్క రూపాయి కూడా కాదు. నేను ఆయిల్ కొట్టించేవాడిని, ప్లేట్లు కూడా వాళ్ళే ఇచ్చేవారు కరోనాలో. నాకు కొంతమంది ఎవరంటే ఆదిత్య sesha reddy గారు చేయూత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేమిద్దరం కూడా, చేయూత చారిటబుల్ ట్రస్ట్ మీకు ఐడియా ఉందండి, ఆయన నేను, ఆయన పేరు రవి గారే, ఆయన నేను కూడా కలిసి ఫుడ్ సర్వీస్ కరోనాలో చేయడానికి నాకు చేయూత రవి గారే హెల్ప్ చేశారు.
sesha reddy గారు. అవునండి. ఓకే.
నన్ను అడిగారన్నమాట, సార్ రవి గారు మీరు రోజు ఫుడ్ పెడతారు కదా, కరోనా 10 రోజులే అనుకున్నారు. కరోనా 10 రోజులే అన్నా, ముందు అంటే తెలియదు, 2 నెలల 18 రోజులు కూడా ఆ మహానుభావుడు ఆదిత్య sesha reddy గారు వాళ్ళ సంఘం, రెడ్డి సంఘం వాళ్ళు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా చేతులు ఎట్టి దండం పెడతాను.
అవును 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 అవును. ఉమ్.
ఎందుకంటే ఏదైనా చెప్పుకుంటే పోతుంది అంటారు.
అవును.
మీరు అడిగారు కదా, నాకు అవన్నీ కూడా అందుకే అంటున్నాను కదండి, ఎవరిది కూడా మర్చిపోకూడదు.
అవును.
మనం చేసింది వాళ్ళు ఇచ్చారు, వాళ్ళందరూ కలిపి రెడ్డి సంఘం వాళ్ళందరూ కూడా ఇచ్చారు. ఆదిత్య శేఖర్ రెడ్డి గారు కూడా మనకు 10 రోజులని ఇచ్చారు.
ఉమ్.
10 రోజులు చేసాం. కరోనా పెంచారు అన్నారు, కరోనా పెంచారు అన్నారు. బాబోయ్ ఇదేంటి పెంచారు, మేమైతే రెడీగా ఉన్నాం. అప్పుడు కుర్రోళ్ళు ఎవరు కూడా బయట తిరిగేవారు కాదు.
అవును.
సరదాగా కూడా మా టీం కూడా చాలా మంది ఒక 25 మంది నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. వాళ్ళందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎందుకంటే చాలా ఏంటంటే ఉదయం 700 మంది ఆదిత్య రెడ్డి గారు ఇచ్చేవారు.
ఉమ్. ఉమ్.
ఈవినింగ్ 700 మందికి తిమ్మాపురం గౌరీ గారని కిరణ్ కంఠ ఆసుపత్రి దగ్గర అమ్మవారి గుడి ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అమ్మవారి గుడికి ఆవిడ సేవలు చేసుకుంటూ
ఉమ్.
ఎవరు చేస్తారంటే మన పేరు తెలిసి ఆవిడ కూడా ఒకసారి పిలిచి నాకు భోజనం 2 నెలల 18 రోజులు కూడా ఆపలేదండి.
ఉమ్.
ఈ కరోనా ఫస్ట్ సెకండ్ వెర్షన్లో 2 నెలలు కూడా 2 నెలల 18 రోజులు కూడా అలా సర్వీస్. ఆవిడ కూడా ఖచ్చితంగా మంచి ఫుడ్ అండి, ఎక్కువ కదండి.
ఉమ్. అవును.
అంటే ఆవిడ అడిగారు ఎన్ని 700 మందిగా 800 మందికి ఉండమంటారా?
ఉమ్.
అక్కడ గుడి దగ్గర వండించేవారు.
ఉమ్.
మేము గిన్నెలు తెచ్చుకుంటే మా గిన్నెలో పంపేసి ఇచ్చేవారు ఈవినింగ్ టైం.
ఉమ్.
మళ్ళీ రన్నింగ్ చేసి రాత్రి 12 అయింది.
ఉమ్.
మళ్ళీ నాకు ఆరోగ్యం కూడా అప్పుడే నాకు ఆరోగ్యం కూడా పోయింది.
ఉమ్.
కరోనా మాత్రం నాకు కరోనా వెళ్ళిపోయిన తర్వాత కరోనా వచ్చింది.
ఉమ్.
అండ్ భగవంతుడు ఏమో తెలియదు, నాకు ఏదైనా చేయాలని నాకు ఏంటంటే అన్నం పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం సార్.